ప్రైజ్లాడండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తలవంచకు నేస్తమా అనే పాటను పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. తలవంచకు నేస్తమా, తలవంచకు నేస్తమా, తలవంచకు ఎప్పుడు, తలవంచకు ఎన్నడు. స్వార్థపు టంచున ఊగిసలాడే లోకంలో, కుడి ఎడమలకు భేదం తెలియని లోకంలో, కన్నులు నెత్తికి వచ్చిన ఈ లోకంలో, ప్రేమకు అర్థం గ్రహించలేని లోకంలో, నీవు కావాలి ఓ మాదిరి, నీవు ఇవ్వాలి ఓ ప్రేరణ, నీవు మండాలి ఓ జ్వాలగా, నీవు చేరాలి ఓ గమ్యము. తల వంచకు నేస్తమా, తల వంచకు నేస్తమా, తల వంచకు ఎప్పుడు, తల వంచకు ఎన్నడు. చీకటిని వెనుకకు త్రోసి సాగిపో ముందుకే, క్రీస్తు బాటలో పయనిస్తే ఎదురేమున్నది. రేపటి భయం నిందల భారం ఇకపై లేవులే. క్రీస్తుని చేరు లోకాన్ని వీడు విజయం నీదెలే. రేపటి భయం నిందల భారం ఇకపై లేవులే. క్రీస్తుని చేరు లోకాన్ని వీడు విజయం నీదెలే. నీవు కావాలి ఓ మాదిరి, నీవు ఇవ్వాలి ఓ ప్రేరణ, నీవు మండాలి ఓ జ్వాలగా, నీవు చేరాలి ఓ గమ్యము. తల వంచకు నేస్తమా, తల వంచకు నేస్తమా, తల వంచకు ఎప్పుడు, తల వంచకు ఎన్నడు. పెకిలించు కొండలను విశ్వాస బాటలో, గెలవాలి యుద్ధ రంగంలో దైవిక బలముతో.
యేసుని కృప నీతోనే ఉంది, సాధించు ప్రగతిని. మంచిని పెంచు, ప్రేమను పంచు, నిలిచిపో జగతిలో. యేసుని కృప నీతోనే ఉంది, సాధించు ప్రగతిని. మంచిని పెంచు, ప్రేమను పంచు, నిలిచిపో జగతిలో. తల వంచకు నేస్తమా, తల వంచకు నేస్తమా, తల వంచకు ఎప్పుడు, తల వంచకు ఎన్నడు. స్వార్థపు టంచున ఊగిసలాడే లోకంలో, కుడి ఎడమలకు భేదం తెలియని లోకంలో, కన్నులు నెత్తికి వచ్చిన ఈ లోకంలో, ప్రేమకు అర్థం గ్రహించలేని లోకంలో, నీవు కావాలి ఓ మాదిరి, నీవు ఇవ్వాలి ఓ ప్రేరణ, నీవు మండాలి ఓ జ్వాలగా, నీవు చేరాలి ఓ గమ్యము. తల వంచకు నేస్తమా, తల వంచకు నేస్తమా, తల వంచకు ఎప్పుడు, తల వంచకు ఎన్నడు.